Welcome to hi five news channel.
నా పేరు తూము లక్ష్మీకాంతారావు. నేను సింగిల్ విండో ఉపాధ్యక్షుడిని, పిఎస్సిఎస్ వేములవాడ. ప్రస్తుతము శాతరాజుపల్లిలో నిన్న జరిగినటువంటి యూరియా ఒక బర్త్డే సందర్భంగా యూరియా బత్తా గిఫ్ట్ ఇవ్వడం అనేది ఒక వార్తను పెట్టడం జరిగింది. ఇది సమంజసం కాదు. సొసైటీ ద్వారా ఎమ్మెల్యే గారికి విన్న విన్నవించుకున్న తర్వాత వెంటనే స్పందించి మన సొసైటీ ద్వారా రైతులకు యూరియా కొరత లేకుండా సప్లై చేయడానికి చాలా కృషి చేశారు. మన కాంగ్రెస్ ప్రభుత్వం యూరియా కొరత లేకుండా కృషి చేస్తున్నది. ఏదో కావాలని శాతరాజుపల్లిలో ఒక రైతు బర్త్డే గిఫ్ట్కు ఇది సమంజసం కాదు. దీన్ని మేము ఖండిస్తున్నాము. ఇది చాలా మటుకు ఇది ప్రభుత్వాన్ని బదనం చేయడం కొరకు చేసిన కొంతమంది చేసిన పన్నాగమే అని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. ప్రస్తుతము ఐదు వందల డెబ్బై తొమ్మిది టన్నులు సప్లై చేయడం జరిగింది. ఇక్కడ ప్రస్తుతం వేములవాడ గోదాములో తొమ్మిది వందల నలభై బస్తాలు ప్రస్తుతం నిల్వ ఉన్నాయి. సోమవారం నుండి రైతులు ఎవరొచ్చినా కానీ అందజేయడానికి మన ఎమ్మెల్యే గారు, ప్రభుత్వ విప్పు ఆది శ్రీనివాస్ గారి కృషితోటి సఫిషియెంట్గా సప్లై చేయడం జరుగుతుంది. కావున అందరూ రైతులు సద్వినియోగపరచుకోవాలని మనవి.
నా పేరు దుబ్బల మల్లేశం, మారుపాక.
మీ కొడుకా? మీ కొడుకా?
నేను వేములవాడకు సంబంధించి పిఎస్సిఎస్ డైరెక్టర్ను. నిన్న ఒక ప్రకటన, ఈరోజు ఒక ప్రకటనలో వచ్చింది. ఏమనంటే యూరియా కొరత ఉందని ఇచ్చారు. అది ప్రభుత్వం మీద బురద చల్లడమే తప్ప యూరియా ఎలాంటి కొరత లేదు. ఇప్పుడు ఇప్పటికీ కూడా చూసుకుంటే వేములవాడ పిఎస్సిఎస్లో తొమ్మిది వందల నలభై బస్తాలు ఉన్నాయి. నిన్న బర్త్డే బర్త్డే కార్యక్రమంలో ఒక రైతుకు బర్త్డే కార్యక్రమంలో యూరియా యూరియా ఇవ్వడం చాలా బాధాకరం. ఇది ప్రభుత్వం మీద బురద చల్లడం తప్ప వేరే లేదని మేము మా పిఎస్సిఎస్ డైరెక్టర్లందరం పూర్తిగా ఖండిస్తున్నాం. అందులో మా చైర్మన్ గారు ఉండుడు ఇంకా చాలా బాధాకరం.
ఒక బర్త్డేకు మనము సాల్వలు సత్కారం చేయవచ్చు, ఇంకా బంగారం కూడా మనం ఏదైనా గిఫ్ట్ ఇవ్వవచ్చు, మనకు నచ్చింది ఏదైనా చేయవచ్చు. కానీ యూరియా కొరత అనేది అదే గ్రామంలో నల్ల తిరుపతి రెడ్డి రాజరాజేశ్వర ఫర్టిలైజర్స్లో రెండు వందల బస్తాలు కూడా స్టాక్ ఉన్నది. చెక్కపల్లిలో కూడా నాలుగు వందల యాభై బస్తాలు ఉన్నాయి. ఇదే చూసుకుంటే వేములవాడ ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘంలో తొమ్మిది వందల నలభై బస్తాలు నిల్వ ఉన్నాయి. యూరియాకి ఎలాంటి కొరత లేదు. దీన్ని ప్రభుత్వం మీద బురద చల్లడం తప్ప వేరే ఎలాంటిది లేదు.
నిన్నటి రోజున శాదరేష్పల్లిలో బర్త్డే ఫంక్షన్లో యూరియా బస్తాను గిఫ్ట్గా ఇవ్వడం, అందులో మా చైర్మన్ గారు ఉండడం బాధాకరం. మా కాంగ్రెస్ పార్టీని బదనం చేసే విధంగా ఉన్నది. యూరియా కొరత ఎక్కడా లేదు. శాదరేష్పల్లిలో ఉన్నది, ఫుల్గా ఇస్తున్నాము, అడ్డంలో ఇస్తున్నాం, చెక్కపల్లిలో ఇస్తున్నాం, నూకల మర్రిలో ఇస్తున్నాం. అలాగే వేములవాడ గోదాంలో కూడా తొమ్మిది వందల బస్తాలు ఉన్నాయి. ఎక్కడ యూరియా కొరత లేదు. కాంగ్రెస్ పార్టీని బదనం చేసే విధంగా చేయడం తప్ప ఇది ఏమీ లేదు. ప్రజలు మాత్రం నమ్మవద్దు ఇది అని కోరుతున్నాను.
ఆనంద్ కుమార్ అడ్వకేట్ వాళ్ళ మిసెస్ను, నేను సొసైటీ శాత్రేపల్లి డైరెక్టర్ను. అండ్ ఏంటంటే ఈ బర్త్డే కార్యక్రమంలో మా ప్రజ మా డై అధ్యక్షులు యూరియా గిఫ్ట్ ఇవ్వడము అది సమంజసం కాదు, దాన్ని మేము ఖండిస్తున్నాము. ఏంటంటే ఏదైనా గిఫ్ట్ ఇవ్వచ్చు మనము ప్రేమతో, కానీ ఇందులో మా సొసైటీని ఇన్సల్ట్ చేసినట్టు ఉంటుంది కాబట్టి యూరియా గిఫ్ట్ ఇవ్వడం సమంజసం కాదని నేను ఖండిస్తున్నాను డైరెక్టర్గా.